హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు మీ గణేష్ వాల్మీకి. మన ఛానల్ ద్వారా వివిధ పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ అయితే మనం ఈరోజు చెప్పదలుచుకున్నాను. అయితే మనది చాలా చిన్న ఛానల్, వీడియోను దయచేసి పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మెయిన్ హెడ్లైన్స్ గురించి చూసుకున్నట్లయితే మనం దిశ పేపర్ను ముందుగా చూసుకుందాము. దిశ పేపర్ ద్వారా మనం రోజు 1 మినిట్ వీడియోను మనం రెగ్యులర్గా వీడియో రూపంలో ఫాలో అవుతాం కాబట్టి దిశ పేపర్ను ముందుగా చూసుకున్నట్లయితే కాళేశ్వరంపై విచారణ అనే ఒక మెయిన్ హెడ్లైన్ రావడం జరిగింది. కాళేశ్వరంపై విచారణ అంటే జస్టిస్ చంద్రఘోష్ ఆధ్వర్యంలో ఒక విచారణ కమిటీ రేపో మాపో నగరానికి వస్తుందని చెప్పేసి బీఆర్కే భవన్లో ఆఫీస్ ఏర్పాటు చేసిళ్ళు. ఇప్పటికే 15 మందిని స్టాఫ్ను అరేంజ్ చేసిళ్ళు అని చెప్పేసి దిశ మన మెయిన్ హెడ్లైన్ ద్వారా ఒక ప్రచురణ అయితే చేసింది. అయితే కాళేశ్వరంపై విచారణ చేసి ఒక్కొక్కరిగా ప్రజాప్రతినిధులను, కాంట్రాక్టర్లను మరియు ఇంజనీర్లను, అధికారులను విచారించి జూలై 30 తారీఖు లోపు తమ విచారణ రిపోర్టును సబ్మిట్ చేసే విధంగా ప్రణాళిక చేసినట్లు దిశ ప్రముఖంగా ప్రచురించింది. మరొక హెడ్లైన్ చూసుకుంటే రాధాకిషన్ రావు ఫోన్ టాపింగ్ కేసులో మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావు ఎవరైతే తన వాంగ్మూలం ఇచ్చాడో స్టేట్మెంటు, దాంట్లో ఓఎస్డి వేణుగోపాల్, ఐఎస్బి ఓఎస్డిగా ఉన్నటువంటి వేణుగోపాల్ పేరును ఇవ్వడం జరిగింది. అయితే నిన్న మొన్నటి వరకు తమ ఆధీనంలో ఉన్నట్లు ప్రచారం జరిగింది. కానీ నిన్న పంజాగుట్ట పోలీసులు వేణుగోపాల్ తమ ఆధీనంలో లేడని వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది దిశ ప్రముఖంగా ప్రచురించింది. అది నేను ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు రాధాకిషన్ రావును మనకు 7 రోజుల కస్టడీ, పోలీస్ విచారణ నిమిత్తం కస్టడీకి కోర్టు అనుమతించింది. ఇప్పుడు కేకే వేణుగోపాల్ పేరు ఎవరు చెప్పిళ్ళు? రాధాకిషన్ రావు చెప్పిళ్ళు. అయితే మనం రాధాకిషన్ రావు నుంచి వెళ్ళి మరిన్ని విషయాలు బయటికి తీసుకురావాలంటే మనం మోక అంటే ఆయనను వేణుగోపాలరావును ముంగట పెట్టి నువ్వు చెప్పినావు కదా, ఏం చెప్పినావు చెప్పు అని ఇద్దరిని విచారిస్తే మనకు మరిన్ని విషయాలు బయటకు వస్తాయనేది. కాబట్టి ఇప్పుడు వేణుగోపాల్ను మేము అరెస్ట్ చేసినామంటే మనం లీగల్గా 24 గంటలలో అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసిన తర్వాత ఆయనను రిమాండ్ పంపిస్తే మరి రిమాండ్ నుంచి వెళ్ళి మళ్ళీ కస్టడీకి తీసుకోవాలంటే దానికి కొంత టైం ప్రాసెస్ అవుతుంది. ఆల్రెడీ మనకు రాధాకృష్ణ రావుది 7 రోజుల కస్టడీ ఈ రోజుతో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అతన్ని ఇచ్చే కస్టడీ ఇచ్చే టైం వరకు ఇతని కస్టడీ కంప్లీట్ అయితే వీళ్ళిద్దరిని ముఖాముఖిగా మనం కలబెట్టడం అంటే ముఖాముఖిగా కలిపియడం అనేది కష్టమవుతుందని పోలీసులు భావించి గోప్యత పాటిస్తున్నారని, అంటే రాధాకిషన్ రావు నుంచి వెళ్ళి మరిన్ని విషయాలు బయటికి తీసుకురావడానికి కేకే వేణుగోపాల్ను ఈరోజు విచారణ నిమిత్తము ఇద్దరిని ముఖాముఖి అనఫిషియల్గా అని చెప్పుకోవాలి, దీన్ని ముఖాముఖి పెట్టి మరిన్ని విషయాలు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా కేకే వేణుగోపాలు మేము మా ముంగట లేడని చెప్పేసి ఒక గోప్యత పాటిస్తున్నట్లు దిశ ప్రముఖంగా ప్రచురించింది. దీంతో పాటు కేటీఆర్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి మన ఏంటిది తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన కర్మ నాకేంటి అని చెప్పేసి ఒక ప్రధాన శీర్షికన మెయిన్ హెడ్లైన్ ఇవ్వడం జరిగింది. నాకు ట్యాపింగ్ చేయాల్సిన అవసరం లేదు అని ఒక క్లారిటీ ఇచ్చిండు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా మిగిలిన విషయాలన్నీ రాజకీయంగా పరంగా అయితే కేటీఆర్ మీద వచ్చిన కామెంట్ మాత్రం అమ్మాయిలను అంటే హీరోయిన్లను బ్లాక్మెయిల్ చేసి వాడుకున్నట్లు ప్రధాన ఆరోపణ మనం సోషల్ మీడియాలో చూసుకున్నాము. సో కాబట్టి ఎందుకంటే రాజకీయంగా పరంగా కొంత మనం క్షమించవచ్చు, కానీ ఈ అమ్మాయిలను వాడుకున్న విషయంలో క్షమించరాకుండా ఉంటుంది. కాబట్టి అతడు ఒక క్లారిటీ ఇచ్చడంతో పాటు వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది కేటీఆర్ గారు. మరి కొండా సురేఖ మీద, కేకే మహేందర్ రెడ్డి మీద, మరొకరి మీద లీగల్ నోటీసులు అయితే ఇస్తున్నాను. ఇందులో నేను ఎవరిని వదిలిపెట్టను, నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తే సీఎం రేవంత్ రెడ్డితో సహా లీగల్గా నేను ఎదుర్కొంటా అని చెప్పేసి ఒక వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది కేటీఆర్ గారు. దీంతోపాటు మనకు ఈ నిన్న సాయంత్రం 5 గంటలకు ఒక ప్రమాదం అయితే జరిగింది. సంగారెడ్డి జిల్లా హత్నూరా మండలం చంద్రాపూర్లో ఒక ఆర్గానిక్ పరిశ్రమల ఆయిల్ రియాక్టర్ పేలి 5గురు మరణించి 20 మంది గాయాలైనట్లు మనం దిశ ప్రముఖంగా ప్రచురించింది. మరి ఇందులో డైరెక్టర్ స్థాయి అధికారి కూడా ఉన్నాడట. ఇదేమైనా ఒక ఆయిల్ ట్యాంకర్ మరి అది ప్రమాదవశాత్తు జరిగిందా లేకుంటే ఏదైనా ఇంకా వేరే రకంగా జరిగిందా అనేది దర్యాప్తు జరుగుతుంది. ఈ ప్రమాదంపై ప్రముఖులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేసినట్లు దిశ ప్రచురించింది. దీంతో పాటు మనం తైవాన్లో భూకంపం జరిగింది. ప్రాణ నష్టం తక్కువగా ఉన్నప్పటికీ భారీగా ఆస్తి నష్టం జరిగినట్టు ఒక మెయిన్ హెడ్లైన్. తర్వాత మనం ఈనాడు పత్రికను కనుక చూసినట్లయితే ఈనాడు పత్రికల మెయిన్ శీర్షికన ఏం చేసిందంటే తెలుగు నేలకు ఎండ దెబ్బ. అంటే ఇప్పుడు రోజు రోజుకు పెరుగుతున్న ఎండ తీవ్రతను మన ఈనాడు అనేది ప్రముఖంగా ప్రచురించింది. గత 50 సంవత్సరాల క్లైమేట్ను అధ్యయనం చేసినటువంటి ఒక సంస్థ ఇచ్చిన రిపోర్టును అనాలసిస్ చేస్తూ మరి గత సంవత్సరము నిన్నటి తేదీ ఉన్నటువంటి ఎండ తీవ్రతకు ఈ సంవత్సరం నిన్నటి తేదీన ఉన్న ఎండ తీవ్రతను ఒక పట్టిక రూపంలో ఇవ్వడం జరిగింది. వాటిని పరిశీలిస్తే వివిధ జిల్లాల్లో మనం యావరేజ్గా తీసుకుంటే 2 నుంచి 3 డిగ్రీలు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి 2 నుంచి 3 డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగినట్టు మనం ఈనాడు పేపర్ ద్వారా మనం చూడొచ్చు. దీంతో పాటు మరి ఇట్లా ఎండ పెరుగుతుంటే నీటి ఎద్దడిని తట్టుకోవడానికి 10 మంది స్పెషల్ ఆఫీసర్లను జిల్లా వైజ్గా సిఎస్ శాంతికుమారి గారు అపాయింట్మెంట్ చేసినట్లు, అంటే వీరు ఇప్పుడు రోజు రోజుకు పెరుగుతున్న నీటి ఎద్దడిని ఇమీడియట్గా తీసుకునే చర్యలను వీరు తీసుకునేలా వీరిని అపాయింట్ చేసినట్లు మనం ఈనాడు పత్రిక ద్వారా చూడొచ్చు. దీంతోపాటు కేటీఆర్ గారు చేసినటువంటి ప్రెస్ మీట్కు సంబంధించినటువంటి అంశాలు కూడా మరి ఈనాడు ప్రచురించింది. మనం నమస్తే తెలంగాణను కనుక చూసినట్లయితే గొంతెండిపాయే మడి తడవదే అని చెప్పేసి ప్రముఖంగా మెయిన్ హెడ్లైన్ ఒకటి ప్రచురించింది. బస్తీలలో మరి నీరు లేక జనం అవస్థలు పడుతున్న తీరును, ఇక్కడ గ్రామాలలో నీరు లేక పంటలు ఎండిపోతున్న తీరును నమస్తే తెలంగాణ కళ్ళకు కట్టినట్టు చూపించింది. దాంతోపాటు ఒకటి ఏంటంటే నల్గొండలో జరిగిన ఒకటువంటి సంఘటన. ఇది నిజంగా మరి ఎవరి తప్పిదమో తెలియదు, కానీ ఇది ఆరోగ్యపరంగా కానీ లేకుంటే నిర్లక్ష్యపరంగా ఇది మంచి సంఘటన కాదు. ఎందుకంటే నల్గొండ జిల్లాలో ఒక దగ్గర ఓ ట్యాంకులో ఏంటంటే దాదాపు 30 కోతులు చనిపోయి వాటి శవాలు అంటే కలేబరాలు బయటకు తీయాల్సిన పరిస్థితి వచ్చిందట. మరి ఆ ట్యాంకులు ఉన్న నీళ్లను గత 10 రోజుల కింద నుంచి వెళ్ళి ఆ 150 ఇళ్లకు సరఫరా చేస్తుల్లట. అనుమానం వచ్చిన యువకులు పరిశీలిస్తే ఆ కోతులు ఆ ట్యాంకులో నీళ్లలో చనిపోయి ఉన్నాయట. వాటిని తీసిళ్ళు. మరి అధికారుల నిర్లక్ష్యమా? 10 రోజుల నుంచి అవే నీళ్లు తాగి మరి ఎటువంటి గుర్తించకపోయినా మరి జనం నిర్లక్ష్యమా తెలియదు. అయితే మంచినీళ్ళ కోసం ఇప్పుడు ఎండ ఎట్లా బాగా కొడుతుంది కాబట్టి ఈ కోతులు నీళ్ల కోసం ఒక్కొక్కటి ట్యాంకులకు దిగి మరి బయటకు రాలేక అందులోనే పడి చనిపోయినాయట. దీని గురించి కూడా నమస్తే తెలంగాణ ప్రచురించింది, మరియు ఆంధ్రజ్యోతి కూడా ప్రముఖంగా ప్రచురించింది. మరి ఏదేమైనా ఒక ప్రజలు కూడా ఇప్పుడు ఈ నీటి ఎద్దడి వల్ల ఇలాంటి కోతులు కావచ్చు, ఇంకా వేరే వాటి కావచ్చు, నీరు ఎక్కడ ఉన్నాయో అక్కడికి పోయే పరిస్థితి వస్తుంది. ఈ ట్యాంకులలో పడి చనిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ట్యాంకుల మీద కప్పులు పెట్టడంతో పాటు దాని దగ్గర ప్రాంతంలో ఏవైనా చిన్న చిన్న కుండీలు, నీటి తొట్టిలు ఏర్పాటు చేస్తే మరి ఇలాంటి ఎండాకాల పరిస్థితుల్లో జంతుజాలాన్ని కూడా కాపాడవచ్చు అని చెప్పేసి మన ఛానల్ ద్వారా మన అందరినీ కోరుకుంటున్నాము. ఈరోజు మనం అలాంటిది ఏమైనా చేసే ప్రయత్నం అయితే చేస్తాము. అయితే ఈ అన్ని పేపర్లలో చూసుకుంటే ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ అంశము, ఫోన్ ట్యాపింగ్పై వచ్చినటువంటి ఆరోపణలను ఖండిస్తున్న కేటీఆర్ ప్రెస్ మీట్ గురించే ప్రముఖంగా వచ్చింది. దీంతో పాటు ఈనాడులో మరొక ప్రముఖ వార్త అయితే ఈనాడు ప్రచురించింది. ఏంటంటే ఈ ఎంపీ ఎలక్షన్లు అన్నీ రైతుల పేరు మీద జరుగుతున్నాయని. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎండిన పంట పరిశీలన అని చెప్పేసి కేసీఆర్ తిరుగుతాండు, బండి సంజయ్ బీజేపీ పార్టీ తరఫున రైతు దీక్ష అని తిరుగుతాండు. ఇవన్నీ వీళ్ళిద్దరి పార్టీలు మొసలి కన్నీరు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంటుంది. కాబట్టి ఎంపీ ఎలక్షన్లు మొత్తం అయిపోయేదాకా ఈ రైతుల మీదనే ఈ ప్రచారాలు జరుగుతాయని చెప్పేసి ఈనాడు ప్రచురించింది. నమస్తే తెలంగాణ ఒక మెయిన్ హెడ్లైన్ కూడా ప్రచురించింది. నిన్న బక్కా జడ్సన్ సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఎవరైతే ఉన్నారో 6 ఏళ్ల పాటు క్రమశిక్షణ చర్యలో భాగంగా సస్పెండ్ గురైండు. మరి అతడు చేసిన ఆరోపణను ప్రధాన హెడ్లైన్గా నమస్తే తెలంగాణ ప్రచురించింది. మరి అతడు ఏం ఆరోపణ చేసిందంటే, మన గత బీఆర్ఎస్ పార్టీ రైతు బంధు పేరిట 7,000 కోట్లు జమ చేసింది. ఈసీ అడ్డుకోవడంతో 7,000 కోట్లను అక్కడ పక్కకు పెట్టింది. మరి ఆ 7,000 కోట్లను ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, దాని యొక్క జమ ఖర్చులు వివరాలు తెలపాలి అని చెప్పేసి కాంగ్రెస్ మీద ఫైర్ అయినట్టు మన నమస్తే తెలంగాణ ఒక మెయిన్ హెడ్లైన్ అయితే తీసుకొచ్చింది. సో నేను అంటే తక్కువ సమయభావం తక్కువగా ఉండడము, మన ఛానల్ కొత్తది కావడము, అంటే నేను అనాలసిస్ చేయడం కూడా నాకు కొత్తగా ఉండడం వల్ల కొన్ని విషయాలను అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. దయచేసి ఏమన్నా పొరపాట్లు, ఎవరిని కించపరిచే ఉద్దేశం అయితే నాకు లేదు, ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించాలి. మనది చాలా చిన్న ఛానలు, మీ అందరి ఆదరాభిమానాలు ఉండాలి. దయచేసి వీడియోను నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.